ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
అధిష్టానం ఆదేశాల మేరకు పార్టీ కోసమే పనిచేస్తానని వైసీపీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. పట్టణంలోని కలిమిలి నివాసంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వైసీపీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి 2 రోజుల సమయం కావాలని, ఆ తర్వాత మళ్లీ మీ ముందుకు వచ్చి స్థాయిలో చేస్తారన్నారు.
స్నేహితులకి, పెద్దిరెడ్డి అన్న గారు పంపించినటువంటి పెద్దలకి, పార్టీ ఇప్పుడు వరకు మా మీద ఉన్నటువంటి సస్పెన్షన్ని రీవాక్ చేయడంలో కానీ, పెద్దిరెడ్డి అన్న తీసుకున్న చొరవ, ఆయన చేసినటువంటి స్పీడు, ఆయన చేసినటువంటి వర్క్ వల్ల మా మీద తప్పుడు ప్రచారం చేసుకున్నటువంటి విధానాన్ని ఆయన గమనించి, ఇది తప్పు అని నిర్ధారించి ఆయన నా సస్పెన్షన్ని రివాక్ చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు కోసం, పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడవడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగానే పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను మీ ద్వారా. పెద్దిరెడ్డి అన్న గారు ఇక్కడ వేరే విషయాల మీద కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఆయన్ని కలిసి ఆయనతో ఇంకొకసారి మాట్లాడి మళ్ళీ మీ ముందుకు ఇంకొకసారి ఖచ్చితంగా వచ్చి వేరే విషయాలు కూడా తెలియపరుస్తానని మీ ద్వారా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను. గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తాను. పార్టీ కోసం పనిచేస్తానని ఇప్పుడు చెప్తున్నాను. పార్టీ కోసం పనిచేసేదానికి నేను సిద్ధం. గతంలో నేను ఒల్లివేడులో లక్ష్మీనరసింహస్వామి గుడిలో కూడా ఇదే చెప్పాను. Why not 175 అనే నినాదాన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాము. ఇప్పుడు కూడా అదే చెప్తాను.